రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక పక్క సాగునీటి ప్రాజెక్టులతో పాటు మరోపక్క టూరిజం అభివృద్ధి చెందాల్సిందేనని, టూరిజం అభివృద్ధితో రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందించడం జరుగుతుందని, నేటి పరుగు ప్రపంచంలో ఆహ్లాదకరమైన జీవితం గడపాలంటే పర్యాటకం ఎంతో అవసరమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఆదివారం పర్యాటక ప్రాంతాల అభివృద్ధి కోసం ఆయన కురుమూర్తి దేవస్థానం, సరళసాగర్ ప్రాజెక్టుతో పాటు కోయిల్ సాగర్ ప్రాజెక్టులను సందర్శించారు. ఈ సందర్భంగా కోయిల్ సాగర్ ప్రాజెక్టులో మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, ఈర్లపల్లి శంకర్, వాకిటి శ్రీహరి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, రాజేష్ రెడ్డి, మేఘారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్, మాజీ ఎమ్మెల్యేలు సంపత్ కుమార్, వంశీచంద్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్, సిరాజ్ ఖాద్రీలు బోటులో షికారు చేశారు. అంతకుముందు జరిగిన మీడియా సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, ఉమ్మడి పాలమూరు జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరిచి నిరుద్యోగ యువతకు, ప్రజలకు ఉపాధి అవకాశాలను పెంపొందిస్తామని తెలిపారు. ప్రస్తుతం నేడు తాము పర్యటించిన ప్రాంతాల అభివృద్ధికై తక్షణమే 3 కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నామని మంత్రి ప్రకటించారు. కురుమూర్తి, సరళసాగర్, కోయిల్ సాగర్ ప్రాజెక్టుల పర్యాటక అభివృద్ధికై వారం రోజుల్లో ప్రణాళికలు సిద్ధం చేసి అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన రాష్ట్రంలో పెట్టుబడుల అభివృద్ధి కోసమేనని ఆయన వెల్లడించారు.
టూరిజం అనేది మన రాష్ట్రానికి చాలా అత్యంత అవసరం. రాష్ట్రమే కాదు, దేశానికి కూడా అవసరం. ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో ఎట్లా ఉందంటే పరిగెత్తి ప్రయాణం చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. నిలకడలేని జీవితం ఎంత ఉంది. ఇదే అమెరికా దేశంలో 2 రోజులు, వారానికి 2 రోజులు వాళ్ళు టూర్ వెళ్తూ ఉంటారు. అమెరికాలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు. మన దగ్గర అది లేదు, ఆ సాంప్రదాయం లేకుండా పోయింది. కాబట్టి ఈ టూరిజంను ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ టూరిజం ద్వారా రాష్ట్ర ఆదాయం ఒకటే కాదు, నిరుద్యోగ యువత కూడా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి పర్యాటకులు రావడం మూలాన. ఇలా లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి తీరిక దొరకలేదు. అంటే అందుకనే ఈ కొత్త ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ టూరిజం కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటగా ఎక్కడి నుంచి మొదలు కావాలి?
చట్టసభ సభ్యుల నుంచే మొదలు కావాలి, అది శాసనసభ్యుల నుంచి పార్లమెంట్ సభ్యుల నుంచి మొదలు కావాలి. మనమే మార్గదర్శనం కావాలి. అందుకనే ఓ నిర్ణయం తీసుకున్నాం. టూరిజం శాఖ మంత్రిగా ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడైతే ఈ టూరిజం అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయో రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలు పర్యటిస్తూ, అట్లాగే అవిభక్త జిల్లాలు ఉన్నాయి 10 జిల్లాలు ఉంటూ ఆయా జిల్లాలకు పోయినప్పుడు ఆ జిల్లాల శాసనసభ్యుల్ని మంత్రులందరినీ తీసుకొని పోయి నెలకు ఒక రోజు ఆయా ప్రాంతాల నుండి ప్రాముఖ్యత గల ప్రాంతాలని పరిశీలన చేసి అక్కడ అధికారులు తీసుకొని వెళ్ళి అక్కడ ఆ అవసరాలను బట్టి ఆ యొక్క మంజూరు ఇచ్చే కార్యక్రమం చేసి టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ రోజున దేవరకద్ర ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా, గౌరవ శాసనం చెప్పినట్టుగా కురుమూర్తి దేవాలయం, అట్లాగే సరళా సాగర్, అట్లాగే కోయిల్ సాగర్, వీటికి సంబంధించి వారు ప్రస్తావించడం జరిగింది. ఫ్లోటింగ్ జెట్టి కానీ, ఎంఎస్ రైలింగ్ అని, తర్వాత స్పీడ్ బోట్స్ అని, బయో టాయిలెట్స్ అని, సైన్ బోర్డ్స్ కానీ, ఇట్లా రిపేరింగ్ ఆఫ్ స్టెప్స్ అని, ల్యాండ్స్కేపింగ్ అని, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. ఇందులో నాతో పాటుగా మా అధికారులను కూడా తీసుకోవడం జరిగింది. 2 రోజుల క్రితమే వాళ్ళని పంపడం జరిగింది మూడు ప్రాంతాలకు. పంపిన తర్వాత ఇక్కడ ఏ అవసరాలు కింద కురుమూర్తి దేవాలయం దగ్గర ఏమేం కావాలి, సరళా సాగర్ దగ్గర ఏమేం చేయాలి, అట్లాగే కోయిల్ సాగర్ దగ్గర ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రారంభం చేయడం జరిగింది. వీటిని వచ్చేటువంటి ఒక వారం రోజుల లోపలనే వీటన్నిటిని కూడా ఎస్టిమేట్స్ వేసి ఎన్ని చేయగలుగుతారు, ఏది అంటే ప్రాధాన్యతను బట్టి ఏం చేయాలనో వీటిని వీరు మన గౌరవ శాసనసభ్యులు కోరిన విధంగా వాటిని తక్షణమే మంజూరు ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. వారు ఏర్పాటు చేస్తాం. ఇది ఒకటే కాదు, దీంతో పాటుగా ఇలా మహబూబ్ నగర్ జిల్లా అంటే అవిభక్త మహబూబ్ జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఎన్నో పురాతన కట్టడాలు ఉన్నాయి, జలవనరులు ఉన్నాయి, అటవీ సంపద ఉంది, అటవీ ప్రాంతం ఉంది, జంతుజాలాలు ఉన్నాయి, రకరకాల. అట్లాగే టూరిజంలో ఆటపాటలు ఉన్నాయి, కల్చరల్. ఇంకా కల్చరల్ అంటే జనరల్గా కల్చరల్ మినిస్టర్ అంటే ఏమనుకుంటారు అందరూ? ఆటపాటల మంత్రి అనుకుంటారు. కల్చర్ అంటే సంస్కృతి, జీవన విధానం, ఈ జీవన విధానం కూడా లోపించింది కాబట్టి కొన్ని సమస్యలకు కారణం అది కూడా ఉంది. సో దాన్ని కూడా సరి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక ఎక్సర్సైజే కాదు, టూరిజంను, కల్చర్ను, అట్లాగే ఆర్కియాలజీ అంటే పురాతన వాటిని ప్రొటెక్ట్ చేస్తూ తప్పకుండా మహబూబాబాద్ జిల్లాకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి వీటిని ఒకటి ఎక్కడైతే పడబడ్డ వాటిని పునరుద్ధరిస్తూ కొత్త నిర్మాణాలు ఏమేం చేయాలో చేస్తూ టోటల్గా, ఎందుకంటే సీజన్ కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా స్టార్ట్ అయింది కాబట్టి 100% ఒక రాష్ట్రం నుంచే కాదు దేశం నుంచి కూడా పర్యాటకం రప్పించే కార్యక్రమం చేయాలి. ఒక హైదరాబాద్లోనే 1,20,00,000 జనాభా ఉంది. అందులో క్రీమీ లేయర్ అంటాం, అంటే ఖర్చు పెట్టడానికి ఇబ్బంది లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, లక్షలాది మంది ఉంటారు. సో వారందరికీ కూడా అంటే ఒక అలవాటు నేర్పే కార్యక్రమం చేస్తూ వాళ్ళ యొక్క కొంత సమయం తీసుకొని కొత్త కొత్త కార్యక్రమాలు చాలా చేసేటివి ఉన్నాయి. వాటి ద్వారా ఈ ప్రాంతాన్ని కూడా పర్యాటకులు రప్పించి.